నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నిన్న ప్రేయర్కి వెళ్ళాము. అంటే నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు జరుగుతాయని చెప్పాను కదా మీతోటి. ఆ ప్రార్థనలు జరుగుతున్నాయండి. అయితే శుక్రవారం మటుకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడింటు రెండున్నర ఆ టైం వరకు ఉంటుంది. మిగతా రోజుల్లో సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర దాకా ఉంటుందండి, గంటన్నర. అంటే ఎవరన్నా ఉపవాసం ఉన్నవాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి, అలాగే రెండు మాటలు దేవుడి మాటలు వినడానికి మానకుండా వెళ్తారు. ఈ టైంలోని ప్రేయర్ చేసిన, అంటే మనము ప్రతిరోజు ప్రేయర్ చేసేవాళ్ళు అయితే ప్రతిరోజు పొద్దున సాయంత్రం కామన్గానే ప్రేయర్ చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే మనకి ఎలాగ కుటుంబ సమస్యలని అవని అని ఉంటాయి కదండి. కుటుంబంలో కుటుంబం సమస్యలు లేకుండా ఎవరు ఉండరండి నాకు తెలిసి. అది దానికోసం ఏంటంటే స సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. రాత్రి అయితే ప్రేయర్కి వెళ్ళి వచ్చామండి. తర్వాత మేము ఇంట్లో ప్రేయర్ చేసుకొని భోంచేసి పడుకున్నాం. పొద్దున్నే మళ్ళీ చర్చికి
చర్చికి వెళ్ళి వచ్చేసా పెట్టుకుందు కానీ ఇప్పుడు వద్దమ్మా, ఒక్క అరగంట కానీ టైం లేదు అసలు, టైం అయిపోతుంది. ప్లీజ్ వద్దు, ఏమొద్దు, నడిచేయండి. నువ్వు అదేనా షర్ట్ బావా? అది నచ్చిందా నీకు ఇప్పుడు? నాకొద్దు, నీకు నచ్చింది నువ్వు వేసుకో, నేను తీసేయమని తీసేస్తావా బాబాయ్? నడండి నడండి, టైం అయిపోయింది. తాతయ్యే పినియాసు, పినియాసు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పరా. అగాడు చెప్తున్నాడు, నువ్వు చెప్పట్లేదు. చెప్పు హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. ఆడు చెప్తున్నాడులే, నువ్వు చెప్పు. చిన్నోడు చెప్తున్నాడు చూడు, అదిగో హాయ్ చెప్తున్నాడు, నువ్వు కూడా చెప్పు హాయ్ చెప్పరా పినియాసు. నీకు ఎంత పొగరో చూడు. తాగండి, అలా పెట్టేయండి, ఇలా ఇచ్చేయండి, నేను తీసుకుంటాను. కూర్చోండి. టిఫిన్ చేశారా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్తే ఇస్తాను. హాయ్ చెప్పు మా వాళ్ళకి. ఇది కళ్ళజోడు కావాలంటండి, హాయ్ చెప్పమంటున్నాను. చెప్పు, హాయ్ చెప్పు, దూరంగా వెళ్ళి హాయ్ చెప్పు. ఇడిగే హాయ్ చెప్పి ఇస్తాను. ఇదిగో హాయ్ హాయ్ అను, ఇలాగను హాయ్ అను. కళ్ళజోడు పిచ్చిడికి హాయ్ అను. కళ్ళజోడు పిచ్చాడు హాయ్ అను, హాయ్ హాయ్ ఇలాగ అనరా. ఇంక ఇలాగను ఇలాగను ఇలాగ ఊపు అలా అను.
ఆయన చూడలేదు నువ్వు.
అబ్బో ఆడేటేసుకున్నాడంట,
ఆడు చెప్పు పాప,
ఆడేటేసుకున్నాడు. ఇక నువ్వు కూడా పెట్టుకో చిన్నాడు అని చెప్పు, హాయ్ చెప్పు.
ఆడు చెప్పడమ్మా. అలా వాళ్ళు లాక్కుంటాడు ఇప్పుడు.
హాయ్ చూసావా? లాక్కొని లాక్కు వెళ్ళు. హాయ్ చెప్పకపోతే ఇవ్వను నేను. చూసావాడు
అటువంటి
అను
నడవండి ఇంకా
దా బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పండి. వాడి అమ్మా బాబా
ఇస్తానులే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, ఇస్తాను.
చిన్నాడు బైబిల్ తీ,
ఇచ్చా చెప్తావా, ఇచ్చా చెప్తావా? ఇదిగో నా బాయ్ చెప్పు, చెప్పు ఇలా చెప్పు బాయ్
చిన్నాడు బైబిల్ అది వదిలే.
చెప్పరా. ఏంట్రా అలా చూస్తున్నా?
చిన్నాడు
ఇగో బాయ్
నడవండి చర్చికి. బైబిల్ తీయమ్మా గబగబా.
చెప్పు,
అలా ఆగుతారని తెగిపోతుంది.
ఇరవై రెండులో కట్టాను.
బాయ్ చెప్పు.
పక్కకి ఎలా
ఈసారి బాయ్ చెప్పు, పెట్టుకున్నావు కదా ఈసారి.
ఇరవై రెండు అంటే ఇంకా మూడు సంవత్సరాలు కట్టాలి.
ఎంత
అదే
అదంతా ఇరవై రూపాయలే, ఇరవై ఏడు రూపాయలు.
లోన్ పెట్టది.
చెప్పరా, ఇలా చూడు ఒరేయ్.
నువ్వు అవతల నువ్వు గోల చేస్తున్నావు బాబు ఇదంతా.
అంతే బాయ్ చెప్పు, బాయ్ బాయ్
సరేలేండి.
చెప్పు. ఇలాగా చాలా స్టైల్ చేసావులే, వెళ్ళు పెద్ద స్టైల్.
నడురా నడు, బండి ఎక్కు బండి ఎక్కు.
బాయ్
బాయ్ చెప్పు అమ్మకి.
బాయ్ చెప్పు, చెప్పడంట.
వీడు చెప్తున్నాడు బాయ్ చెప్పు అమ్మ.
బాయ్ బాయ్ చెప్పు నాన్న, మంచోడు ఈడు.
బాయ్ చెప్పమ్మా.
బాయ్ అమ్మా, బాయ్ బాయ్.
నడండి వెళ్ళిపోవచ్చు.
ఈడుకో ఈడుకో
నువ్వు చెప్పినప్పుడు తీయు పాపం అయింది.
జైనా అయితే ఇయ్యి, ఆ క్లాత్లు తీయి జైనా.
నీకు నచ్చలేదు
నాకు నచ్చలేదని కాదు మరి, ఉట్టప్పుడు నేను వేసుకోమన్నా షర్ట్ వేసుకోడు, ఇప్పుడు చూడు ఎంత స్టైల్ చేస్తున్నాడో.
ఏం కాదు, నీకు ఆ షర్ట్ నువ్వు నచ్చలేదు అన్నావని తీసాడు.
అవునా?
అది అలాగే టైట్గా ఉంది కదా, పొట్ట ఇది పట్టట్లేదు.
ఉండండి, అలా చర్చికి వెళ్ళొస్తానా?
ఏంటండి, నేను ఇచ్చేస్తాను ఇక పన్నెండు గంటలకి, పన్నెండు గంటలండి.
వెళ్ళిపోతారా? ఆ పన్ను ఎలాగైతే రేపు పెడతారు. అలా ఆదివారం పన్ను ఉండదు కదా.
ఇవాళ ఉంటుంది అండి, ఒకళ్ళు ఎప్పుడైనా తాండవ
ఆహా. ఆ.
తాండవ.
ఆ. సరే, ఉండండి మరి జాగ్రత్తగా.
నేను స్నానం
నలుగురు వెళ్ళిపోతారు ఒకసారే.
పొద్దున్నే స్వాతికి ఏదో ఇంటర్వ్యూ ఉందంటండి, అక్కడికి వెళ్ళిందంట స్వాతి. అందుకని పిల్లల్ని తీసుకొచ్చి స్వాతి అలా ఆయన మన ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఇంకా అంత ఇదిగా ఉంటుందండి. ఆఖరికి మొత్తానికి ఆవిడేమో టీవీ పెట్టుకుంటాను ఒక అరగంట అని చెప్పి కొంచెం పేచీ పెట్టింది. మన వాళ్ళందరికీ హాయ్ చెప్పమని పినిహాస్కి ఎంత బతిలాడినా చెప్పలేదండి. వాడు అలా మొండిగా ఉన్నాడు. సరే ఇంకా నాన్నగారు వచ్చారు, ఆయనతో మాట్లాడానండి. తర్వాత ఇంకా అంకుల్ గారేమో పొద్దున్నే దివ్యని దించేసి డ్యూటీ దగ్గర, మళ్ళీ ఝాన్సీనేమో చర్చి దగ్గర పిల్లల్ని దించేసి మళ్ళీ నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇంక మేము బయలు
పైకి అలాగా కనబడవు కానీ ఎంత ఉంటుందో నీకు లోపల. ఏ
నేను డ్యూటీకి వెళ్తానంటే
డ్యూటీకి వెళ్తావా? డ్యూటీకి వెళ్ళిపోతావా?
డ్యూటీకి వెళ్ళాలా, నాన్న రావద్దని చెప్పి అంటున్నాను. డ్యూటీకి వెళ్ళిపోతాను నేను.
సరే అయితే బాయ్.
అదే అది.
హలో, నవ్యకి ఆదివారం సెలవు ఇచ్చేవారండి. ఇప్పుడు ఆదివారం తీసి శుక్రవారం ఇస్తున్నారు.
పదా.
పట్టు.
గారి మీద కోపంగా ఉన్నానండి. ఎందుకంటే పొద్దున్నే చికెన్ తేవద్దు బావా, ఏదోలాగా చేపలే తీసుకురా, చిన్నవి అయినా పర్వాలేదు కొంచెం అని చెప్తే ఇంకా చేపలు కూడా తేకుండా చికెన్ కూడా తేకుండా సైలెంట్గా ఉండిపోయారండి. నేను వెళ్ళాను కానీ రష్గా ఉంది అంటున్నారు, వెళ్ళి ఉండరు నేను అనుకోవడం, ఇంకా అదే అందుకే కోపంగా ఉన్నాను. మొత్తానికి ఇవాళైతే చికెన్ లేదు, చేపలు లేవండి. సరేలే ఇంకా వంట అయితే మటుకు ఇంకా దివ్య అన్నం వండేసి ఇంక బయలుదేరాము. పిల్లలేమో ఆదివారం నీసు లేకపోతే మాకు ఆదివారం లాగా ఉండదు అంటారండి. మరి ఏం చేస్తాం, అంకుల్ గారు చూస్తే మరి ఇంకా ఆయన కొంచెం కొన్ని కొన్ని ఇష్టమైన పనులు చేయరు. అంటే ఆయనకి ఇష్టం లేదు చేపల మార్కెట్కి వెళ్ళడం, అసలు ఆయనకి ఇష్టం ఉండదు, అందుకని ఇంక వెళ్ళలేదు మొత్తానికి.
Thank you, Lord Jesus. Hallelujah, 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 hallelujah.
ఎన్సీఎల్ పాటల టైంకి వెళ్ళిపోయారండి. నేను వెళ్ళేసరికి ఇంకా ఆరాధన స్టార్ట్ అయింది అప్పుడే. ఇంకా తొందరగానే బాగానే వెళ్ళిపోయామనిపించింది. ఆరాధన అయిపోతే ఇంక మనసు తృప్తిగా ఉండదు అనుకోండి. సరే ఇంకా ఆరాధన అయిపోయాక కీర్తనలు చదివి రమాదేవి గారు కీర్తనలు చదివాక పాస్టర్ గారు అయితే కీర్తనలు వివరిస్తారు కదా, ఇంకా ఆయన వివరించేశాక నా సాక్ష్యం చెప్పిందండి స్వాతి. రమాదేవి గారు ఇంకా చాలామంది చెప్తారు సాక్ష్యాలు. అంటే మా మా తమ్ముడికి బాగోలేదండి, నిన్నే తెలిసింది బాగోలేదని. ఇంకా దానికోసము చాలా బాధపడ్డాం అందరం. మా ఫోన్ చేస్తే పర్వాలేదు బాగానే ఉంది ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యారని చెప్పారండి. అదొక కొంచెం హ్యాపీనెస్.
మా మామయ్య ఉన్నాడండి వడ్ల మన్నాళ్ళలో. మరి చాలా చిన్న పిల్లలండి వాళ్ళకి. రిషిగాడిలాగా ఒకడు, ఇంకా కొంచెం పెద్దోడు ఒకడు ఉంటారండి. వాళ్ళు కష్టం చేసుకుంటే కానీ బతకలేరండి. మరి ఆయనకి మొన్న కాలు చేయ తిమ్మిరెక్కిస్తుందంట. మరి విన్నప్పుడు మా మనసు ఎంతగానో బాధించింది. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా నీరసంగా ఉన్నవాళ్ళు, మరి ఆయన కూడా పిల్లల్ని పోషించుకోవాలి, వాళ్ళ ఆవిడకి కూడా బాగోదండి. మరి దేవుడు అతనికి మన ఇంట్లో ఎవరినైనా నిలబెట్టాలంటే ఆయనే మనకి కృప. మరి ఆయన ఇలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడు అంటే ఆయన తలుపు తీస్తే ఎవరు మూయలేరండి, ఆయన మూస్తే ఎవరు తీయలేరు. మరి నిజంగా నాకు ఏమీ అవ్వకుండా దేవుడు వాళ్ళ ఫ్యామిలీకి తోడుండులాగా, అతనికి మంచి ఆరోగ్యం ఇచ్చేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. పేరు ప్రవీణ్ అండి, మా మామయ్య. మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడి చిన్న సాక్షి.
చిన్నాన్నగారు అబ్బాయి అండి, చిన్నోడండి మా చిన్న తమ్ముడు. అంటే పెద్ద తమ్ముడు ఉన్నాడు, వాడు విజయవాడలో ఉంటాడు. నిన్న పెళ్ళిలో తీసానండి వీడియోస్ పెడతాను. అక్కడ కూడా వచ్చాడండి, అప్పుడు కూడా బాగానే ఉన్నాడు. సరే ఇంక ఈ విషయం తెలిసేపాటికి బాధ అనిపించింది. ఇంకా పాస్టర్ గారు ప్రసంగం అయిపోయాక అంకుల్ గారికి ఏమో ప్రేయర్ ఇచ్చారండి. అంటే కొంచెం మనం ఎంత హ్యాపీగా ఉన్నా సరే ఎవరికన్నా బాగోలేదనేపాటికి కొంచెం మనసు బాధ అనిపిస్తుంది కదా. మా తమ్ముడికి బాగోలేదనేపాటికి మేము చాలా బాధపడ్డాము. ఇంకా అందరూ కానుకలు అవి వేస్తారండి. వేసేసాక ఇంక బయలుదేరుతున్నాము, ఇంక అందరం బయటకు వచ్చేస్తున్నాము. ఇంక మా ఆడపడుచాళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. స్వాతి వాళ్ళ అబ్బాయి చాలా అల్లరి చేస్తున్నాడండి. అదే చెప్తున్నాను స్వాతికి, మీ అబ్బాయి చాలా అల్లరి చేస్తున్నాడమ్మా, మీ పిల్లలు మేము కాయలేకపోతున్నామని. చూడండి వాళ్ళ అమ్మను వదిలేసి ఎలా పరిగెడుతున్నాడు వాళ్ళ తాత దగ్గరికి.
చీరలు
ఇంకా అందరూ ఎక్కేస్తే మేమేం చేయాలా?
చీర జాకెట్ ముక్క ఎదర వేసుకోండి, అమ్మ చీర అంతా అదే పెట్టాలి.
పినియాస్ ఎదర కూర్చొని హ్యాండిల్ తిప్పేస్తున్నాడు అంటండి. అంటే ఆడే డ్రైవ్ చేసేసినంత ఫీలింగ్ ఇస్తున్నాడంట. వాళ్ళ తాత ఏమో కుదురుగా కూర్చోరా బాబు, నువ్వు తిప్పక నేను తిప్పుకుంటాను అంటున్నాడు.
బిల్డప్ ఇచ్చేస్తున్నా, నువ్వు నడిపేస్తున్నావా? నువ్వేట్రా?
ఇద్దరిని అప్పచెప్పేసి వాళ్ళ అమ్మాయిలు వెనకాల నడిచి వస్తున్నారండి. ఇంక మేము తీసుకొని బయలుదేరాం వీళ్ళిద్దరిని. నేను ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం, దగ్గరలో ఉన్నాం. ఇలా ఉంది వీళ్ళతోటి.
పద వస్తానులే,
పదా పదా నాడు వస్తున్నాం.
వస్తాను పదరా.
మీ అమ్మాయిలు తీసుకురావాలి కదా.
వాళ్ళిద్దరినే ఒకసారి ఎక్కడ ఎక్కడా చావదు.
నడిచే వచ్చి అయితే తాళాలు ఉన్నాయి నీ దగ్గర. రండి. అదిగో మట్టి కొడేస్తుంది మీ అమ్మ వచ్చిందంటే. ఒరేయ్ నడు లోనుకున్నాడు నువ్వు. ఇంటికి వచ్చాక ఝాన్సీ పప్పు చేసిందండి, అలాగే టమాటా పచ్చడి చేసింది. ఇంకా అంకుల్ ఏమో మీరు కూడా భోంచేయండి అంటే అందరూ మూడు దాటాక తింటారండి. ఇంకా అంకుల్ గారికి అయితే పెట్టేసాము, ఇంకా ఆయన భోంచేస్తున్నారు. ఇంకా స్వాతి వచ్చి ఇంకా కంప్యూటర్ పని ఏదో చేసుకుంటుంది. అంటే పొద్దున్న ఇంటర్వ్యూకి పిలిచారు కదా, వాళ్ళు ఏదో చేయమన్నారంట. అయితే ఈ నలభై రోజులు కూడా ఉండేవాళ్ళు పొద్దున్న పొద్దున్న నుంచి ఏమీ తినకుండా మూడింటి వరకు ఉండి మూడు తర్వాత ప్రార్థన చేసుకొని తింటారండి. తర్వాత కొంతమంది ఏంటంటే మూడు వరకు పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం చేసి మూడు లోపు ప్రేయర్ చేసుకొని అప్పటి నుంచి మళ్ళీ తెల్లవారే వరకు ఉంటారనమాట. అంటే మూడు గంటల నుంచి మళ్ళీ మరుసటి రోజు వరకు ఏమీ తినరు, అలా ఉంటారు. ఎవరు వీలుని బట్టి వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోయినా పర్వాలేదండి, ప్రార్థన చేసుకుంటే చాలు. ఎందుకంటే షుగర్ మనుషులు ఉంటారు, చాలా నీరసంతో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉండకపోయినా పర్వాలేదు. ఏమి ఈరోజు వీడియో మిగతా రేపు పెడతాను, ఉంటానండి. బాయ్.